గారు ఇప్పుడు మీ భావన ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ అలానే వచ్చిన పేరెంట్స్ అందరికి నా ధన్యవాదాలండి అలాగే తోటి కానిస్టేబుల్ కి సెలెక్ట్ అయిన అందరికి కంగ్రాచులేషన్స్ అండ్ అందరూ ట్రైనింగ్ వెళ్తున్నారు అందరికి ఆల్ ద బెస్ట్ అండి నా పేరు షేక్ గండ్లూరు హాఫీన్ వైఎస్ఆర్ కడప జిల్లా ముద్దునూరు మండలం ముద్దునూరు గ్రామం అండి యాక్చువల్ గా ముస్లిం కేటగిరీలో అమ్మాయికి ఈ డిపార్ట్మెంట్ లో పంపించడానికి తల్లిదండ్రులు గాని పెళ్ళయినాక హస్బెండ్ కానీ చాలా భయపడుతుంటారు కానీ ఎంత మంది ఎంత అన్నప్పటికీ నా హస్బెండ్ మా పేరెంట్స్ వాళ్ళ కృషి వల్లనే నేనైతే ఇక్కడ నిలబడ్డాను నేను ఎంఎస్సి బిఈడి వరకు చదివానండి చాలా మంది అంటారు ముస్లిం అమ్మాయి నువ్వేం చేయగలవు అది కూడా మ్యారేజ్ అయింది ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నువ్వు ఇంకేం సాధించలేవు నీ లైఫ్ లో ఏదన్నా చెయ్యాలంటే బీఈడ్ ఒక్కటే ఉంది నీ టీచర్ గా మాత్రమే పని చేయగలవు అని అన్నారు సో అలాంటి వాళ్ళు అందరూ ముక్కున వేలేసుకునే విధంగా ఈ రోజు నేను కానిస్టేబుల్ జాబ్ కొట్టి మీ అందరి ముందు నిలబట్టాను అలాగే మా కమ్యూనిటీ పేరెంట్స్ కి నేను విన్నపించుకునేది ఒకటి నా లాగా చదువుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు సో మీ అమ్మాయి స్టేట్ ఫస్ట్ డిస్టిక్ ఫస్ట్ అని చెప్పుకోవడమే కాకుండా వాళ్ళని చదివించి వాళ్ళు కోరుకున్న జాబ్ని వాళ్ళు సాధించే విధంగా వాళ్ళకు సపోర్ట్ చేయని చాలు పెళ్లిళ్ళు చేసి వాళ్ళ కళల్ని అక్కడే అణగదొక్కద్దు ప్లీజ్ ఇదొక్కటి మీకు చెప్తున్నాను అలానే మారుమూల ఉన్న ప్రజలు చాలా మంది ఉంటారు సో మీరు ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే మీరు భయపడకుండా మీకు టీచర్స్ కానీ ఇంట్లో పేరెంట్స్ కానీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కానీ అడిగి నేను టెన్త్ చదివితే దీనికి కాలర్స్ దీనికి ఏ జాబ్స్ ఉన్నాయి ఇంటర్ చదివితే దీనికి ఏ జాబ్స్ ఉన్నాయి ప్రతి ఒక్కటి అప్లై చేస్తూ ఉండండి మనకి అయిపోయిన ఏజ్ మళ్ళీ తిరిగి రాదు సో నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తున్నా అప్లై చేస్తూ ఉండండి అలానే నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ థ్యాంక్స్ అండి అభినందన్లు మామూలుగా ఆ అమ్మాయి మనోభవాలు విన్నారు మామూలుగా ఆడపిల్లల్ని చదివించరు చదివించాలంటే శ్రద్ధ ఉండదు అందులో ముస్లిం ఆడపిల్లని పోలీస్ శాఖకు పంపించాలంటే అసలే ఇష్టం ఉండదు అలాంటప్పుడు భర్త తల్లిదండ్రులు ఆ అమ్మాయిని ఆశీర్వదించారంటే శభాష్ వాళ్లకు మనస్ఫూర్తిగా అభినందనలు గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి వీళ్ళ బాబు కూడా ఎనిమిది సంవత్సరాల బాబు ఈవిడ మనోస్థైర్యం బాబు తల్లికి అండ ఇంకొక పక్కన చూస్తే ఒకసారి ఆశ వదులుకుంటారు పెళ్ళైతే అందులో బాబు కూడా ఉంటే వాళ్ళ బాగోగులు చూసుకుంటూ అసలు ద్వేయాన్ని వదులుకుంటారు కానీ ఆ అమ్మాయిలో ఒక పట్టుదల ఉంది కసి ఉంది నేను కూడా పైకి రావాలనే తపనుంది ఆ తపనే ఈరోజు అమ్మాయికి ఈ స్థాయికి తీసుకొచ్చింది ఎంఎస్సి బిఈడి వదిలిపెట్టద్దమ్మా ఇంకా నీకు భవిష్యత్తు ఉంది నువ్వు కష్టపడు నీ యొక్క పట్టుదల చూస్తే నాకు ఒక నమ్మకం ఉంది ఇంకా మంచి ఉన్న స్థాయికి ఎదుగుతావు రెండోది అమ్మాయిలో ఒక సందేశం ఉంది ఆ సందేశాన్ని మీరున్నారు చిన్నప్పుడు పెళ్లిళ్ళు చేసి ఆడబిడ్డల్ని పంపించేసి వాళ్ళ యొక్క మనో ధైర్యాన్ని దెబ్బతీయమే కాకుండా వాళ్ళ కోరికలను చంపేసే పరిస్థితికి వస్తున్నారు ఆ పని చెయ్యొద్దని తల్లిదండ్రులకు అప్పీల్ చేస్తూ యువతకు కూడా ఒక మెసేజ్ ఇచ్చింది వయసు అయిందనో లేకుంటే ఇంకొక సమస్య వస్తుందనో ఆపద్దండి ప్రతి ఒక్క దానికి ప్రయత్నం చేయండి తప్పకుండా విజయాన్ని సాధిస్తారని యువతకు ఒక బ్రహ్మాండమైన సందేశం ఇచ్చింది అమ్మాయిని మనస్ఫూర్తిగా గట్టిగా చప్పట్లు కొట్టి అన్ని అడ్వర్స్ కండిషన్స్ అన్ని అడ్వర్స్ లో విజయాన్ని సాధించిన వారే నిజమైన విధేతలు అలాంటి అమ్మాయిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా మీరు కూడా నేను ఒకటే అందరిని కోరుతున్నా కులం పేరు చెప్పి మతం పేరు చెప్పి ప్రాంతం పేరు చెప్పి లేకుంటే పాత ఆచారాలు పెట్టుకుని మన పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తుని అంధకారం చేయిద్దండి వీళ్ళందరూ కూడా మంత్రిలో మాణిచ్చాలి పిల్లలు చదివిస్తే ఉన్నత స్థాయికి ఎదుగుతారు మనోధైర్యం మీరు ఇంట్లో ఇవ్వగలిగితే ఆ ధైర్యంతో కొండనైనా సరే బద్దలు చేసే శక్తి మన పిల్లలకు ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఇలాంటి ఎక్సెప్షన్ కేసులో భర్తలు కానీ పిల్లలు గాని అర్థం చేసుకోవాలని మరొక్కసారి కోరుకుంటూ అందరినీ చూస్తే ఒక్కొక్కరి ఒక స్టోరీ అయితే ఈ అమ్మాయిది అందరికంటే కూడా ఒక ప్రత్యేకమైన స్టోరీ

హోమ్ మినిస్టర్ మంగళపూడి అనిత మేడం గారికి ఇక్కడ ఉన్న ఉన్నతాధికారులకు నా తోటి మిత్రులు వారి తల్లిదండ్రులకు నా నమస్కారాలు నా పేరు కాసింశెట్టి అఖిల్ గోపీచంద్ మాది గుంటూరు తూర్పు నియోజకవర్గం పదిహేనో వార్డు నేను రీసెంట్ గా సివిల్ కానిస్టేబుల్ గుంటూరు అర్బన్ కి సెలెక్ట్ అవ్వడం జరిగింది మా నాన్నగారు చిన్నప్పటి గత ఇరవై ఏళ్లుగా కూలిపాలను చేసుకుంటూ మమ్మల్ని కష్టపడి చదివించడం జరిగింది దానికి నాకు చిన్నప్పటి నుంచి ప్రభుత్వ ఉద్యోగం చేయాలని దృఢమైన సంకల్పం ఉండేది దానికి తగ్గదట్టు ఎన్నో ఎగ్జామ్స్ రాశాను చిన్న చిన్న మార్కులతో మిస్ అవుతూ ఉండేది కానీ నా నోటిఫికేషన్ లో సివిల్ కానిస్టేబుల్ గా క్వాలిఫై ఆనందంగా ఉంది ఇది కేవలం నా ఒక్కటి సంతోషం కాకుండా ఇక్కడ ఉన్న ఆరు వేల ఒక్క మంది సంతోషం వారి యొక్క కుటుంబాల సంతోషంగా భావిస్తున్నాను ఇంతటి అవకాశం ఇచ్చిన కుటుంబ ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను వెరీ బెస్ట్ కంప్యూటర్ ఇప్పుడు నా కంప్యూటర్ నేర్పించబోతున్నాడు చాలా సంతోషం హైలీ క్వాలిఫైడ్ బాగా చదువుకున్న వాళ్ళందరూ వచ్చారు ఈసారి ఒకతను బీటెక్ ఇంకొక ఆయన బిఎస్సి కెమిస్ట్రీ ఈయన బిఎస్సి కంప్యూటర్స్ వీళ్ళందరినీ చూస్తే నేను గర్వపడుతున్నా ఈ రోజు పోలీస్ శాఖలో బాగా చదువుకున్న అభ్యర్థులు వచ్చి విలువలు పెంచుతారని నమ్మకం ఉంది ఆ కుటుంబం చూశాం ఎంత ఆనందంగా ఉన్నారంటే చాలా ఆనందంగా ఉన్నారు వాళ్ళ ముఖంలో ఆనందం చూడాలనే ఏకైక లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం నేను గాని పవన్ కళ్యాణ్ గారు గాని బిజెపి కాని పనిచేశాం ఆ ఫలితాలు మిమ్మల్ని చూస్తా ఉంటే ఈ రోజు ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఆనందమైన మీ ముఖాలు చూస్తా ఉంటే మాకు చాలా తృప్తినిస్తా ఉంది దీనికి మనస్ఫూర్తి ఒక్కసారి అబ్బాయికి కూడా మంచి భవిష్యత్తు ఉంది వచ్చినప్పుడు మనం చూసాం సింహం మారిగానే వస్తున్నాడు మనిషి కూడా ఫిజిక్ మీరు చూశారు ఇతన్ని చూస్తే రౌడీలు అనేవాళ్ళు పారిపోవాలి భయపడిపోవాలి అలాంటి హోందాతరం పోలీస్ టీవీ లాఠీ టీవీ కాదు పోలీస్ టీవీ అదే మారికి బ్రహ్మాండంగా ప్రాణిస్తారన్నకు నమ్మకం ఉంది గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి మనస్ఫూర్తిగా